జగనన్న కాలనీలో జరిగిన అక్రమాలపై పూర్తి స్థాయి విచారణ చేపట్టాలని ఏపీ శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఆదేశించారు. శాసనసభ ప్రశ్నోత్తరాల సమయంలో పలువురు సభ్యులు గృహ నిర్మాణ శాఖపై మాట్లాడారు. టీడీపీ ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు మాట్లాడుతూ విశాఖపట్నంలో అక్రమాలు జరిగాయని సభ దృష్టికి తీసుకువచ్చారు. దీనిపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. అనంతరం స్పీకర్ అయ్యన్న స్పందిస్తూ అక్రమాలపై పూర్తి స్థాయి విచారణ జరపాలన్నారు. అధికారులు ఇచ్చే నివేదికలకు వాస్తవ పరిస్థితులకు చాలా తేడా ఉంటుందన్నారు. తప్పుడు నివేదికలు ఇచ్చిన అధికారులపై చర్యలు తీసుకోవాలని, అలా చేస్తే మిగిలిన వారు తప్పులు చేయరన్నారు. ఈ మేరకు మంత్రి పార్థసారథికి స్పీకర్ సూచించారు.
నేను కూడా ఆ జిల్లా నుంచి వచ్చాను కాబట్టి నాకు తెలుసు. మీరు ఇచ్చినటువంటి రిపోర్టులో అధికారులు ఇచ్చిన రిపోర్టు వాస్తవం కాదు, వాస్తవంగా మాట్లాడుకుంటే. అంటే మిమ్మల్ని ఏమన్నానంటే ఈ డైరెక్షన్ కాదు, రిక్వెస్ట్ ఇది. ఒకసారి రామకృష్ణ బాబు గారు ఉన్న ఇన్ఫర్మేషన్ తీసుకొని అది ఎంతవరకు వాస్తవం ఎంక్వైరీ చేసి హౌస్కి తప్పుడు రిపోర్ట్ ఇచ్చిన అధికారుల మీద వెంటనే చర్య తీసుకోండి. ఇది బయట స్టేజ్ మీద మాట్లాడినట్టు హౌస్కి ఇస్తే తప్పది. హౌస్కి తప్పుడు రిపోర్ట్ ఇచ్చినట్టు ఎంక్వైరీ చేసి అధికారుల మీద యాక్షన్ తీసుకుంటే మిగతా అధికారులు అందరూ కూడా సెట్ అవుతారు. నేను కూడా ఆ జిల్లా నుంచి వచ్చాను కాబట్టి నాకు తెలుసు.